హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ తెలిపారనే చెప్పవచ్చు. ఎందుకంటే ఎంతగానో వెయిట్ చేస్తున్నారు అమ్మఒడి కింద. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి అని అని పెట్టారు. ఇప్పుడు వచ్చి తల్లికి వందనం పథకం ఎప్పుడు వస్తుందా అని చాలామంది తల్లులు, పిల్లలైతే చాలా వెయిట్ చేస్తున్నారు. అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఏ ఏ అప్లికేషన్ ఏ అప్లికేషన్కి సంబంధించిన ఏ ఏ ఫామ్స్ కావాలో, ఎలా అప్లై చేయాలో అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందామండి. ప్లీజ్ అండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో అయితే అమ్మ ఒడి కింద పదహైదు వేల రూపాయలు ఇచ్చేవారు. అది ఎంత ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఆ పిల్లలు అంతమందికి గాను ఒక్కరికి మాత్రమే ఇచ్చేది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో మాత్రం అలా కాదు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వారికి అందరికీ ఈ తల్లికి వందనం పథకం అందరికీ అందరికీ అయితే వర్తిస్తుంది. సో కాబట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే, అది ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు ఎంతమంది పిల్లలు ఉన్నా, అది ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే, మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి అంటే ఈ ప్రభుత్వం జనవరి రెండో తేదీ జన్మభూమి జరుగుతుంది. సో అందులో ఈ అప్లికేషన్ ద్వారా అప్లికేషన్ ద్వారా ఈ ప జన్మ జన్మభూమి కార్యక్రమం ద్వారా అప్లికేషన్ని తీసుకొని మీకైతే మీ తల్లి అకౌంట్లో త్వరలో ఈ డబ్బులు పడేలాగా గత అంటే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీకు మీరు ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఏమేమి అవసరమవుతాయి అంటే తల్లి లే తల్లి లేదా బిడ్డ. మీ ఇంట్లో ఎంతమంది అన్న బిడ్డలు ఉన్నాయండి, అంతమంది ఆధార్ కార్డ్స్, ఆ తల్లి Aadhaar card, bank book, caste income, ఈ ఇవన్నీ ఇవన్నీ జిరాక్స్ చేసి పెట్టుకొని ఉండండి. అది అలాగే తల్లి అకౌంట్కి కేవైసీ, ఈకేవైసీకి ఈకేవైసీ లింక్ అయ్యేటట్టు చూసుకోండి. ఇది లింక్ అయ్యి ఉంటేనే ఆ డబ్బులు మీ అకౌంట్లోకి పడుతుంది, లేకపోతే పడదు. కాబట్టి ఈ జనవరి రెండో తేదీలోపు ఇవన్నీ మీరు ముందుగానే జాగ్రత్తగా అన్నీ చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం అప్లై చేసిన తర్వాత వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానిలో ఏదైనా మనకి మిస్టేక్ అని ఉంటే ఆ డబ్బులు అనేది ఈ తల్లికి వందనం అనేది మీ అకౌంట్లోకి అయితే పడదు. కాబట్టి మీరు ముందుగానే ఇవన్నీ ఈ ఈ సర్టిఫికేట్స్ అన్నీ జాగ్రత్తగా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని పెట్టుకొని ఉండండి. తరువాత పిల్లలు పిల్లలు సరిగ్గా స్కూల్కి వెళ్ళకపోయినా లేదా వారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ అటెండెన్స్ ఉన్నా కూడా ఈ తల్లికి వందనం పథకం వాళ్ళకి వర్తించదు. కాబట్టి మీరు వాళ్ళని బాగా చదువుకునే విధంగా చూసుకోవాలి. అలాగే స్కూల్కి రోజు వెళ్ళే విధంగా చూసుకోవాలి. ఆ పదహైదు వేల రూపాయలు లేక ఎంతోమంది పిల్లలు, పేద విద్యార్థులు చదువుకోకుండా చాలామంది ఉంటున్నారు. వాళ్ళ ఆర్థిక స్తోమకి స్తోమత లేకుండా, అంటే ఆ పదహైదు వేలు కట్టడానికి కూడా లేకుండా చాలామంది పిల్లలైతే నిరుపేద కుటుంబంలో చాలా, అంటే గిరిజన ప్రాంతంలో ఇలా చాలామంది చదువుకోకుండా ఉంటారు. ఆ ప్రభుత్వం అందరినీ ఆదేశించి ఉద్దేశించి ఆ డబ్బులు పదహైదు వేలు పిల్లలు ఏదో ఒక రూపంలో వారికి ఉపయోగపడేటట్టు ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. అది ఒక్కరి కుటుంబంలో ఒక్కరికే, ఒక్క పిల్లలకే, ఒక్క పిల్లవాడికి లేదా పాపకే వేస్తే అది ఒక్కరికి అది ఎక్కడా కాకుండా అవుతుంది. కుటుంబంలో ఎంతమంది ఉంటే వారందరికీ ఇస్తే వారి అవసరాలు తీరుతాయనే ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి మీరు ఈ సర్టిఫికేట్స్ కానివ్వండి, లేకపోతే పిల్లల అటెండెన్స్ కానివ్వండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఖచ్చితంగా ఆ డబ్బులు మీవన్నీ కరెక్ట్గా ఉంటే వెరిఫికేషన్ తర్వాత మీ అకౌంట్లోకి, అది జనవరి రెండు జన్మభూమి తర్వాత మీ అకౌంట్లోకైతే ఆ డబ్బులు పడనుంది. ముందు గత ప్రభుత్వంలో అమ్మఒడి పొందిన వారికైతే ఇప్పుడు ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదు. అదే ఇప్పుడు కొత్తగా అప్లై చేసేవారికి ఖచ్చితంగా ఈకేవైసీ బ్యాంకు ఖాతాకి లింక్ అయి ఉండాలి. లేకపోతే మీకు డబ్బులు అనేది రాదు. కాబట్టి ఇవన్నీ మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని అన్నీ కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. వెరిఫికేషన్లో ఖచ్చితంగా వెరిఫ్ అంటే ఒక పిల్ల తర్వాత ఎవరెవరికి వస్తుంది అంటే మనకి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ చెల్లిస్తుంటారు కదా, వారికైతే ఈ ఈ పథకం అనేది చెల్లుబాటు కాదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరున్నారో వారి పిల్లలకు కూడా ఈ పథకం అనేది చెల్లుబాటు కాదు. ఎమ్మెల్యే, ఎంపీ పిల్లలు ఉంటారు కదా, వారికి కూడా ఈ పథకం చెల్లుబాటు కాదు. నాలుగు చక్ర వాహ వాహనాలు ఎవరికైతే ఉంటాయో వారికి కూడా ఈ పథకం అనేది చెల్లుబాటు అనేది కాదు. వీరందరికీ ఈ పథకం అనేది చెల్లుబాటు కాదు. అదే అలాగే గవర్నమెంట్ పెన్షన్ ద్వారా ప్రతి ఒక్క అంటే నెల నెల గవర్నమెంట్ పెన్షన్ అనేది పొందుతూ ఉంటారు. రిటైర్డ్ పర్సన్స్ కావచ్చు, ఇలా వారికి టీచర్స్ కావచ్చు, ఇలా వీరందరి పిల్లలకైతే ఈ పథకం అనేది చెల్లుబాటు కాదు. మిగిలిన వారందరూ ఈ పథకానికైతే అర్హులే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.